తిరుమల శ్రీవారిని సినీ నటుడు కిరణ్ అబ్బవరం దర్శించుకున్నారు ఆలయ అధికారుల దర్శన ఏర్పాట్లను చేసి ఆ శ్రీనివాసుని తీర్థ ప్రసాదాలతో పాటు శేష వస్త్రాన్ని బహుకరించారు గురువారం ఉదయం విఐపి విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారిని దర్శించుకున్నారు దర్శనానంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు ఆలయం వెలుపల మీడియాతో మాట్లాడుతూ తన కొత్త సినిమా కే ర్యాంప్ అక్టోబర్ పద్దెనిమిదిన విడుదల కాబోతున్న సందర్భంగా సినిమా విజయవంతం కావాలని స్వామివారిని ప్రార్థించానని ప్రతి సినిమా విడుదలకు ముందు స్వామివారిని దర్శించుకోవడం సాంప్రదాయంగా తిరుమలకు వస్తున్నానని తెలియజేశారు ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి పండక్కి దివాళికి ఆ సినిమా చాలా పెద్ద హిట్ చేశారు ఈ దివాలికి మళ్ళీ మేము ముందుకు వస్తున్నాము తేరామ్తో ప్రాపర్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమా చాలా బాగా వచ్చింది చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం మీరు అందరూ ఫ్యామిలీతో అందరితో వెళ్ళి సినిమా చూసి మళ్ళీ మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం ఈరోజు చాలా పాజిటివ్గా దేవుడి ముందు ఓ పదహైదు నిమిషాలు అలా దర్శనం దొరకడం అన్నది భాగ్యం చాలా సంతోషంగా అనిపించింది ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ అన్న ఎయిటీన్త్ ఫ్యామిలీ అందరితో కలిసి సినిమా చూడండి అయితే థ్యాంక్ యూ నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏముంది సార్ అవుతుందన్న కేర్యాప్పై చెన్నైలో స్టోరీ షూటింగ్ జరుగుతుంది ఇంకో త్రీ ఫోర్ ప్రాజెక్ట్స్ అవుతుంది మా డైరెక్టర్ కేర్యామ్ డైరెక్టర్ నాని లేదు సార్ శృతి లీల లైలు అవి ఏం లేదు వెరీ ప్రాపర్ ఎంటర్టైన్మెంట్ రేపు మీరు థియేటర్లో కూర్చుంటే మీకు అర్థమవుతుంది చాలా వెరీ ఫ్యామిలీ అందరితో కూర్చుంటే పద్ధతిగా ఉంటుంది ఫ్యామిలీ అందరితో మీరు వెళ్ళండి మీకు ఏమైనా చిన్న వన్ పర్సెంట్ నాకు చెప్పండి చాలా బాగుంటుంది సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ యూ అందరికీ నమస్కారం అండి దర్శనం చాలా బాగా జరిగింది ఎల్లుండిన అక్టోబర్ ఎయిటీన్త్ కేరామ్ రిలీజ్ అవుతుంది అందరూ ఫ్యామిలీ అందరూ వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేసే ఫిలిం చాలా అంటే చాలా ఫన్ ఉంటుంది ఎవరీ ఏజ్ గ్రూప్స్ అందరూ ఎంజాయ్ చేసే ఫిలిం థియేటర్స్లో గోల్ గోల్ ఉంటుంది థ్యాంక్ యూ